మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. అలాగే మా కస్టమర్ దేవుళ్ళు, బంధుమిత్రాదులు, స్నేహితులు, హితులు, సన్నిహితులు అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ మీ ముందుకు వచ్చాను. ఈరోజు పూర్వభాద్ర నక్షత్రంతో వచ్చాను మీ ముందుకి. ఇది మనుష్య గణానికి సంబంధించింది. అలాగే యోని సింహం. పూర్వభాద్ర నక్షత్రం అనగానే ఇది గురుగ్రహ నక్షత్రం, చాలా మంచి నక్షత్రం, పవర్ఫుల్ నక్షత్రం. జీవితాంతం ఈ పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కనక మిశ్రమం పెట్టుకోవచ్చు అన్నమాట చెప్పండి. ఈ పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదంలో జన్మించిన శిశువుకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి విషయంలో ఏ విషయంలోనూ శాంతులు అవసరం లేదు. నాలుగో పాదంలో కనుక పూర్వభాద్ర నాలుగో పాదంలో కనుక శిశువు జన్మిస్తే స్వల్ప దోషం అనే మాట చెప్పడం జరిగింది. అలాగే ఈ పూర్వభాద్ర నక్షత్రం స్వల్ప దోషం అని చెప్పా కదా, ఈ స్వల్ప ఈ నాలుగో పాదం జన్మించిన వ్యక్తులకి తప్పనిసరిగా శాంతులు, నక్షత్ర శాంతి, అలాగే నవగ్రహ శాంతి, దానాలు అన్నీ తప్పనిసరిగా చేయించుకోవాలనే మాట చెప్ చెప్పడం జరుగుతుంది. అలాగే శిశువుని బాల్యంలో నూ నూనెలో ముఖం చూసుకోవాల్సి చూసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే ఈ పూర్వభాద్ర నక్షత్రంలో కనుక స్త్రీ రజస్వల అయితే కనుక దోషం, శాంతులు చేయించుకోవాల్సిందే. ఇకపోతే మనం చెప్పుకోవాల్సిన విషయం అంటే ఏ పాదంలో శిశువు జన్మిస్తే ఏ పేరు పెట్టాలనే మాట మనం తెలుసుకోవాలి. ఈ పూర్వపాద నక్షత్రంలో కనుక శిశువు మొదటి పాదంలో కనుక జన్మిస్తే కనుక సే అంటే సేతు, రెండో పాదంలో కనుక జన్మిస్తే కనుక సో అనే అక్షరంతో పేరు పెట్టాలి. మూడో పాదంలో కనుక శిశువు జన్మిస్తే కనుక దా, దాక్షాయణి. నాలుగో పాదంలో కనుక శిశువు జన్మిస్తే కనుక దివ్య, దినకర్ ఇలా పెట్టుకోవచ్చు. అంటే సేసో దాది, ఈ నాలుగు ప్రథమాక్షరాలుగా ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క అక్షరం కేటాయించడం జరిగింది. శాంతి నాలుగో పాదం ఉందని చెప్పాను. అలాగే రజస్వల దోషం ఉంటుందని చెప్పాను, స్త్రీ కనుక రజస్వల కనుక. ఇక ఈ పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారనేది మనం తెలుసుకుందాం. ధనికులు, మంచి కుటుంబంలో జన్మించేవారు, సత్సంతానవంతులు, దైవభక్తి గలవారు, సత్కళత్రం కలవా కలవారు అనే మాట చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళు వ్యసనపరులు, దేనికన్నా అలవాటు పడ్డారంటే చింతనలో పొరపాటున ఆ వ్యసనానికి లోబడిపోతారు, జీవితాంతం ఆ వ్యసనంలోనే ఇబ్బందులు కలుగు ఇబ్బందులకు గురవుతారన్నమాట చెప్పడం జరిగింది.
మంచి వీళ్ళ మనసు మంచి లోతులోకి వెళ్ళి మనం చూడలేం. లోగుట్టు పెరుమాళ్ళకి ఎరుక అంటారు కదా, వీళ్ళ మనసు అంత తొందరగా అర్థం కాదు. అపకారం చేసిన వారిని సైతం మన్నిస్తారు. శౌర్య పరమ పరాక్రమశాలి అని చెబుతున్నారు. విద్యావంతులను కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పూర్వభద్ర అంటే గురుగ్రహ నక్షత్రం, బృహస్పతి నక్షత్రం. చదువుకుంటే మంచి అభివృద్ధిలోకి వస్తారన్నమాట చెప్పడం జరుగుతుంది. భార్య బిడ్డలు భార్య బిడ్డల యందు మంచి ప్రేమాభిమానాలు కురిపిస్తారు. మంచి కుటుంబం, కుటుంబాభివృద్ధి ఉంటుంది. సుఖానికి అలవాటు పడతారు. మంచి సుఖవంతమైన జీవనం చేయవారు అన్నమాట చెప్పబడుతుంది. కోపం వస్తే కనుక వీరు కూడా శతభిష నక్షత్ర జాతకుల వలె కోపం వస్తే అనగా లెక్క చేయరు. ఎంతగా అభిమానిస్తారో అంతగా ద్వేషించే గుణం వీళ్ళలోనూ ఉంది. తల్లిదండ్రులను, అన్నదమ్ములను, బంధుమిత్రాదులను ఆదరిస్తారు, ప్రేమిస్తారు, ప్రేమకు పాత్రలు అవుతారు. వీరి చేత్తో ఇచ్చిన రుణాలు తిరిగి వసూలు చేసుకున్నాము. అలాగే కొద్దిగా బద్దకస్తులైన మాట చెప్పడం జరుగుతుంది. పరదోష పరదోషణ పెద్దలు నిందిస్తారన్నమాట చెప్పబడుతుంది. ఒక్కోసారి అంత అంత విపరీత కోపానికి గురి అయ్యి అలాంటి పనులు చేస్తారన్నమాట చెప్పబడుతుంది. వీళ్ళు భార్య బిడ్డల యందు అవ్యాజమైన ప్రేమాన్ని కురిపిస్తారన్నమాట చెప్పాను. కుటుంబం కోసం, కుటుంబాభివృద్ధి కోసం మంచిగా ముందుకెళ్తారన్నమాట చెప్పాను. విద్యాధికులు విద్యల్లో విద్యల్లో ముందుకెళ్తారన్నమాట చెప్పాను. అలాగే సంచార జీవనం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. లోక సంచారం అంటే విందులు వినోదాలు కాకుండా యాత్ర యాత్రలు చేస్తారు. ప్రకృతి పట్ల ఆరాధన కలిగి ఉంటారు. ఇతర దేశాల్లో కూడా కాలు పెడతారు. ఇతర దేశాల్లో కూడా మంచి రాణింపు అని ఉంటుంది అన్నమాట చెప్పడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు సోదర సోదరీమణులు, బంధుమిత్రాదుల పట్ల అవ్యాజ్యమైనటువంటి ప్రేమ అభిమానాలు కురిపిస్తారు. అలాగే వారి చేతితో వారి చేతుల్లో ఒక్కొక్కసారి మోసపోతారు. వీరికి పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలిసి రావు. స్వాజితంగానే ముందుకెళ్తే మంచిదన్నమాట చెప్పడం జరిగింది. జీవితంలో వీళ్ళు మంచి గొప్ప హోదా కలిగి ఉంటారు. సాధుశీలత కలిగి ఉంటారు. సౌమ్యులే చాలా వరకు వీళ్ళు నిదానంగా ఉంటారు. మంచి విద్య కలిగి ముందుకెళ్తారు. అలాగే శాస్త్ర కుశలు కుశలత కలిగి ఉంటారు. మంత్రాంగం పట్ల తెలుసుకోవాలనే విషయం కలిగి ఉంటారు. ఏదన్నా అలాగే ధర్మ కార్యాచరణ చేస్తారు. గుళ్ళు గోపురం వెళ్తారన్నమాట ఇందా చెప్పాను. అలాగే అలాగే యజ్ఞయాగాదులు, క్రతులు, మత వ్రత మత దీక్షలు కూడా చేస్తారన్నమాట చెప్పడం జరిగింది. ప్రసన్న వదనం అనే కలిగి ఉంటారన్నమాట ఇందాక చెప్పాను. ఎక్కువగా శ్రమించలేరు వీరు. చిన్నగానే కష్టపడగానే వీళ్ళు ఎక్కువగా శ్రమ చేసిన శ్రమ పడినట్లుగా ఫీల్ అవుతారు, అలసత్వానికి లోనవుతారు, ఎక్కువగా శ్రమించలేరు అనే మాట చెప్పబడుతుంది. స్వతంత్ర జీవనంలో ఉందామని అనుకుంటారు. అలాగే ఒక్కో సందర్భంలో వీళ్ళు ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ముప్పై నుంచి నలభై సంవత్సరాల వయసులో వీరి వ్యవహార చిక్కులు, కుటుంబంలో చిక్కులు, ఆస్తి నష్టాలు, తండ్రికి ఇబ్బంది కలిగించేవారు అనే మాట చెప్పడం జరుగుతుంది. నలభై ఐదు సంవత్సరాల వరకు ఇలా కొద్ది కొద్దిగా జీవితం అప్ అండ్ డౌన్తో ముందుకెళ్తుంది. నలభై ఐదు కాదు కానీ నలభై నుంచి మంచి అభివృద్ధి పథంలో ఉంటారన్నమాట జరుగుతుంది. వీరికి స్వార్థం అనేది తెలియదు, మొహమాటం అనేది తెలియదు, స్వార్థం అనేది తెలియదు, మొహమాటం అనేది తెలియదు. మొహమాట పడరు, లో లౌకికంగా అందరితో ముందుకెళ్తారు, స్వార్థ స్వార్థపూర్తి వ్యక్తులు కాదన్నమాట చెప్పడం జరిగింది. అలాగే దాన ధర్మాలు అనేకం చేస్తారు. ఒక వయసు వచ్చిన తర్వాత అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వీళ్ళు సన్యాసత్వం స్వీకరణలోకి వెళ్దాం అంటారు, ఒంటరితనానికి అలవాటు పడతారు. వీరి పుత్రుల సం పుత్ర సంతతి ఎక్కువగా ఉంటుంది, పుత్రుల అభివృద్ధిలోకి వస్తారు, మంచి సంతానం సంతానం కూడా మంచి ఆయుర్దాయం కలిగి ఉంటారు. జాతకుడు ఈ జ ఈ ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు పూర్ణాయువు కలిగి ఉంటారన్నమాట చెప్పబడుతుంది. ఎనభై సంవత్సరాల పైన జీవిస్తారన్నమాట చెప్పబడుతుంది. అలాగే లోక సంచారి అనే మాట ఇందాక చెప్పాను, ప్రియభాషి, తల్లిదండ్రులు పూజిస్తారన్నమాట చెప్పాను. అలాగే వీరికి రెండు మూడు గృహాలు ఉంటాయి. అలాగే వాహనాలు వాహనాలు కలిగి ఉంటారు, అనేక భూములు కలిగి ఉంటారు, వ్యాపార జీవనాలు కూడా చేస్తారన్నమాట చెప్పబడింది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కంపెనీకి రావాలని చెప్పడం జరిగింది. ఎనభై సంవత్సరాల పైనే జీవిస్తారన్నమాట మరొకసారి చెబుతూ వీరికి రవి దశ పనికిరాదన్నమాట చెప్పడం జరుగుతుంది. రవి దశాంతరాలు, రవి శత్రుంతరాలు వీరికి ఇబ్బంది కలుగుతాయన్నమాట చెప్పబడుతుంది చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఏ నక్షత్రంలో కనుక పేరు పెడితే కనుక వివాహ ఏ సారీ ఈ పూర్వభద్ర నక్షత్రం నక్షత్రంలో జన్మించిన వాళ్ళు వివాహ పొందనకు ఏ నక్షత్రం సరిపోయితే తెలుసుకుందాం. వీరికి పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి సారీ మృగశిర నక్షత్ర జా మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఉబ్బా నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ నక్షత్రం, అలాగే పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఈ పో ఈ పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి వివాహ విషయానికి పొందడానికి సరిపోద్దన్నమాట చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీకు ఈ ఈ రోజుతో మీకు పూర్వభాద్ర నక్షత్రాన్ని ముగిస్తున్నాను. తదుపరి మీకు మీకు ఉత్తరాభాద్ర నక్షత్రంతో ముందుకు వస్తాను. అప్పటి వరకు మీకు నాకు మధ్య చిన్న విరామం తీస్తున్నాం. నమస్కారం.